ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి నమస్కారం. మార్చి 23వ తేదీ ఆదివారం నాడు తులారాశిలో జన్మించిన వ్యక్తులు గుండె దద్దరిల్లే వార్తను వినబోతున్నారు. మరి ఇంతకీ తులారాశి వారు మార్చి 23న వినబోయేటటువంటి వార్త ఏమిటి? ప్రస్తుతం గ్రహ సంచారం యొక్క రాశి వారికి ఏ విధంగా ఉంది? ఇటువంటి ఎన్నో విషయాలను ఈ రోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా తప్పకుండా ఎండ్ వరకు చూడండి.
శ్రీ వారాహిదేవి జ్యోతిషాలయం. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, రాజకీయం, వామాచార దోషం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్త కోడళ్ల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవడం, స్త్రీ పురుషుల వశీకరణం, ధనం నిలకడ లేకపోవడం, మీ ఎటువంటి సమస్యలకైనా 24 గంటలలో పరిష్కారం లభించును. నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ పండిత్ పవన్ నంబూదిరి, కేరళ తాంత్రిక గురువు గారు. Phone number 9043637512.
అప్పుడే మీకు అసలు మేము ఏం చెప్తున్నామో అన్న విషయం పూర్తిగా అర్థమవుతుందండి. ఇక ఏమాత్రం లేట్ చేయకుండా వెంటనే వీడియోని స్టార్ట్ చేసేద్దాం. తులారాశి వారికి ప్రస్తుత సమయం అనేది ఎన్నో సంతోషాలను తీసుకురాబోతుంది. మీరు తలపెట్టిన ప్రతి పని కూడా ఈ సమయంలో దిగ్విజయంగా పూర్తవుతుంది. అన్ని రంగాలలో మీరు విజయాలను సాధిస్తారు. ఆర్థిక పరమైనటువంటి స్థిరత్వం ఏర్పడుతుంది. ఆర్థిక పరంగా ఇది మీకు ఎంతో అంటే ఎంతో అనుకూలమైన శుభ సమయంగా చెప్తున్నారు జ్యోతిష్య పండితులు. ఈ సమయంలో ఎన్నో ఆర్థిక ప్రయోజనాలను పొందుకోబోతున్నారు. వ్యాపార పరంగా, ఉద్యోగ పరంగా ఆర్థిక పరమైనటువంటి లాభాలు చేకూరుతాయి. అలాగే ఈ సమయంలో వాహనాలను కొనుగోలు చేస్తారు. బంగారు ఆభరణాలను కొనుగోలు చేయడం జరుగుతుంది. ఆర్థిక పరంగా గతంలో ఉన్న ఇబ్బందులన్నీ కూడా పూర్తిగా తొలగిపోతాయి. ఎలాంటి రుణ సమస్యలు లేకుండా సంతోషంగా ఉంటారు. ఇక కెరీర్ పరంగా ఈ సమయం మీకు చాలా అనుకూలంగా ఉంటుంది. ఈ సమయంలో ఎన్నో ఉత్తమ ప్రయోజనాలను పొందుతారు. కెరీర్ పరంగా ఎన్నో అంటే ఎన్నో ఉత్తమ ఫలితాలు రావడంతో నిజంగా మీరు అత్యుత్తమ వ్యక్తులుగా ప్రతి ఒక్కరిలో గుర్తింపును పొందుతారు. పనిలో మీ సామర్థ్యం అనేది మెరుగుపడుతుందండి. మీ యొక్క తెలివితేటలు, సమయస్ఫూర్తి ఉపయోగించి అతి తక్కువ టైంలోనే ఇచ్చిన పనిని చాలా స్పీడ్గా, వేగవంతంగా పూర్తి చేయగలుగుతారు. ఆ యొక్క సామర్థ్యం మీలో ఉంటుందండి తులారాశి వారు. ఎంతటి పెద్ద పనైనా సరే ఎటువంటి ఒత్తిడి లేకుండా చాలా సునాయాసంగా ఈజీగా పూర్తి చేస్తారు. ఈ టైంలో నిరుద్యోగులకు ఉద్యోగ ప్రాప్తి కలుగుతుంది. అంతేకాకుండా మంచి శాలరీ ప్యాకేజీతో మీరు కోరుకున్న రంగంలో మంచి పొజిషన్లో ఉద్యోగం రావటం అనేది మీకు మరింత సంతోషాన్ని ఇస్తుంది. ప్రభుత్వ రంగంలో ఉద్యోగం చేస్తున్న వ్యక్తులకి ఆర్థిక పరంగా ఎన్నో ప్రయోజనాలు చేకూరుతాయి. ఎంతో కాలంగా ప్రమోషన్ కోసం వెయిట్ చేస్తున్న ఈ రాశి వారికి ఈ సమయంలో ప్రమోషన్ వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. మొత్తం మీద ఈ సమయం మీకు కెరీర్ పరంగా ఎంతో సంతోషకరమైన జీవితాన్ని ఇవ్వబోతుంది. విద్యార్థులకు ఈ సమయం అనేది ఉత్తమ ఫలితాలను ఇవ్వనుంది. ఈ టైంలో మీ ప్రతిభకు తగినటువంటి గుర్తింపు లభిస్తుందండి. కేవలం చదువులోనే కాకుండా ఇతర కల్చరల్ యాక్టివిటీస్లో పాల్గొన్న ఈ రాశి విద్యార్థులు అందరికీ కూడా ఈ టైంలో మంచి గుర్తింపు లభిస్తుందండి. ఇప్పటి వరకు చదువుపైన దృష్టి పెట్టండి అని చెప్పిన మీ పేరెంట్స్ మీ యొక్క ప్రతిభను గుర్తించి మీకు ఇష్టమైనటువంటి రంగంలో రాణించమని మిమ్మల్ని ప్రోత్సహిస్తారండి. తద్వారా మీరు ఎంతో సంతోషంగా మీకు నచ్చిన రంగంలో రాణించడానికి ప్రయత్నాలు చేస్తారు. అలాగే పోటీ పరీక్షలకు సిద్ధమవుతున్న ఈ రాశి విద్యార్థులకు మంచి సమయం రానే వచ్చింది. ఈ సమయంలో మీరు రాసిన ఎగ్జామ్స్లో మీకు కోరుకున్న ర్యాంకులు సాధిస్తారు. అలాగే ఎవరైతే విదేశాలలో ఉన్నత చదువుల కోసం లేదా ఉద్యోగం కోసం వెళ్ళి అక్కడే స్థిరపడాలనుకుంటున్నారో వారికి ఈ సమయం చాలా అనుకూలంగా ఉందని చెప్పుకోవాలి. ఈ సమయంలో మీరు చేసే ప్రతి ప్రయత్నం కూడానండి, నిజంగా మీరు చేసే ప్రతి ప్రయత్నం కూడా ఎలాంటి ఆటంకాలు లేకుండా సఫలమవుతుంది. ఆరోగ్యపరంగా ఈ సమయం మీకు సానుకూలంగా ఉంటుంది. గతంలో ఇబ్బంది పెట్టినటువంటి దీర్ఘకాల సమస్యలన్నీ కూడా ఈ సమయంలో పూర్తిగా తొలగిపోతాయండి. తులారాశి వారు ఎలాంటి అనారోగ్య సమస్యలు లేకుండా, మానసిక శారీరక ఒత్తిడి అనేది లేకుండా చాలా ఆరోగ్యంగా ఉంటారండి. అయితే మీరు దినచర్యలో అంటే డైలీ రొటీన్లో భాగంగా యోగా, వ్యాయామం, ధ్యానం, ఇలా మెడిటేషన్ ఇటువంటి చేయడం అనేవి చేకూర్చుకున్నట్లయితే ఎలాంటి అనారోగ్య సమస్యలను సరే మీరు సులభంగా అధిగమించగలుగుతారు. వీటి ద్వారా మీరు శారీరకంగాను మానసికంగాను ఎంతో చాలా ఫిట్గా ఉంటారండి. అంతేకాకుండా ఫిజికల్గా కూడా చాలా హెల్తీగా ఉంటారు. ఇకపోతే వ్యాపార పరంగా ఈ సమయం మీకు అద్భుతంగా ఉందని చెప్పుకోవాలండి. ఎందుకనంటే ఒక స్త్రీ రాక మీ జీవితాన్ని కొత్త మలుపు తిప్పబోతుంది. ఆ యొక్క స్త్రీ వల్ల టర్న్ అయినటువంటి మీ లైఫ్ చాలా అద్భుతంగా వండర్ఫుల్గా ఉంటుంది. మీ జీవితంలోకి రాబోయే ఆ స్త్రీ మీ జీవితంలో ఎన్నో అద్భుతాలు తీసుకురాబోతుందండి. ఉద్యోగపరంగా, వ్యాపార పరంగా, కుటుంబ పరంగా ఎన్నో సంతోషాలను మీరు చూడబోతున్నారండి. ఇప్పటి వరకు కలలో కూడా ఊహించని కొత్త మార్పుల్ని ఆ స్త్రీ మీ లైఫ్లోకి తీసుకురాబోతుంది. అయితే ఆ స్త్రీ మీ జీవితంలోకి ఎలా రాబోతుంది అని చూసుకున్నట్లయితే గనుక, ఇప్పటి వరకు మీకు వివాహం కానట్లయితే మీరు వివాహం చేసుకునే మీ జీవిత భాగస్వామి ఆ స్త్రీ అయి ఉండొచ్చండి. ఆమె ద్వారా మీ జీవితంలో ఎన్నో సంతోషాలను చూడగలుగుతారు. లేదా మీ యొక్క ఫ్యామిలీలోని మీ బిడ్డ రూపంలో కానీ, లేదా మీరు పనిచేసే చోట మీ కొలీగ్లా కానీ ఆ స్త్రీ మీ జీవితంలోకి రావచ్చు. ఆమె ద్వారా వ్యాపార పరంగా ఎన్నో ప్రాఫిట్స్ని చూస్తారు. వ్యాపారంలో మీరు పెట్టుబడి పెట్టిన ప్రతి రంగంలో కూడా ఆ స్త్రీ యొక్క కారణంగా మీకు సక్సెస్ అనేది లభిస్తుందని చెప్పడంలో ఎటువంటి సందేహం కూడా లేదండి. అలాగే భాగస్వాములు మిమ్మల్ని ఈ సమయంలో మోసం చేయడానికి ఎక్కువగా ప్రయత్నిస్తారు. వారి ద్వారా మీరు ఏ విధంగానూ మోసపోకుండా ఆ స్త్రీ మిమ్మల్ని రక్షిస్తారు. మీ జీవితంలోకి రాబోయే ఆ స్త్రీతో మీకు ఎటువంటి సంబంధాలు లేకపోయినప్పటికీ కూడా ఆమె ద్వారా మీకు ఎన్నో బెనిఫిట్స్ అయితే మాత్రం చేకూరుతాయండి. ఇది ఎలా సాధ్యమని మీకు అనుమానం రావచ్చండి. ఆ స్త్రీ యొక్క పాజిటివ్ వైబ్రేషన్స్, అవునండి, ఆ స్త్రీ యొక్క పాజిటివ్ వైబ్రేషన్స్ అనేవి మీ చుట్టూ ఉండటం వలన మీ జాతకంలో మార్పులు జరిగే సూచనలు కనిపిస్తున్నాయండి. ఇకపోతే ఈ సమయంలో కుటుంబ పరంగా ఎంతో సంతోషకరమైన జీవితాన్ని గడుపుతారు. మీరు మీ యొక్క కుటుంబ సభ్యులు కలిసి విహారయాత్రలకు, తీర్థయాత్రలకు వెళ్లే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అంతేకాదు, మీరు మీ యొక్క కుటుంబ సభ్యులతో ఎక్కువ సమయాన్ని గడుపుతారు. వారితో ప్రతి విషయాన్ని షేర్ చేసుకుంటారు. వారికి ఏం కావాలో తెలుసుకుని వారి యొక్క అవసరాలను తీరుస్తూ వారికి నచ్చిన విధంగా మిమ్మల్ని మీరు మలుచుకుంటారు. తద్వారా మీకు మీ పట్ల గౌరవ మర్యాదలు అంటే వారికి మీ పట్ల గౌరవ మర్యాదలు అనేవి పెరుగుతాయండి. తద్వారా మీకు నచ్చిన విధంగా మీ యొక్క కుటుంబ సభ్యులు నడుచుకుంటారు. వారి ప్రవర్తన మీలో ఎన్నో మార్పులు తీసుకొస్తుందండి. ఇకపోతే మార్చి 23వతేదీ ఆదివారం నాడు తులరాశిలో జన్మించిన వ్యక్తులకు గుండె దద్దరిల్లే వార్త వినబోతున్నారు. ఇంతకీ అదేంటి అంటే, మీలో ఎవరైతే వాహనాలలో ప్రతినిత్యం ప్రయాణాలు చేస్తూ వేరే ప్రదేశాలకు అంటే వేరే ప్రాంతాలకు ఉద్యోగరీత్యా అంటే వేరే చోటుకెళ్ళి ఉద్యోగం చేస్తున్నారో అటువంటి వ్యక్తులు ఉద్యోగం చేస్తున్నారో వారికి ఈ సమయంలో వాహన గండం పొంచి ఉందండి. మీరు కంగారు పడకండి, మొత్తం విన్న తర్వాత ఒక ఆలోచనకి రండి. ఈ సమయంలో మీరు ఎట్టి పరిస్థితుల్లో కూడా రాత్రిపూట వాహనాలను నడపకూడదు. ఒకవేళ రాత్రిపూట ఏదైనా పని మీద బయటకు వెళ్లాల్సి వచ్చినట్లయితే కనుక మీరు ప్రభుత్వ వాహనాలలో ప్రయాణించడం మంచిదండి. లేదా ఎవరినైనా సరే డ్రైవింగ్ చేయడం కోసం తోడుగా తీసుకెళ్ళడం ఇంకా మంచిది. ఇక ఈ టైంలో మీకు పొంచి ఉన్న ఈ యొక్క అతిపెద్ద ప్రమాదం నుంచి బయటపడడం కోసం మీరు తగు జాగ్రత్తలు తీసుకోవడం చాలా అవసరమండి. తులారాశిలో జన్మించిన అందరికీ ఇలా జరుగుతుందని కాదండి. ఉద్యోగంలో ఎవరైతే చేస్తున్నారో ఉద్యోగం చేస్తున్న వ్యక్తుల్లో అతి కొద్ది మందికి మాత్రమే ఈ విధంగా జరిగే సూచనలు కనిపిస్తున్నాయని జ్యోతిష పండితులు చెప్తున్నారు. కాబట్టి మీరు జాగ్రత్త పడుతున్నారని, జాగ్రత్త పడితే మీకు మంచి జరుగుతుందని మేము ముందుగా చెప్తున్నాం. కాబట్టి భయం అయితే పడొద్దండి, ధైర్యంగా ఉండండి. కాకపోతే జాబ్ చేసే వ్యక్తిని మాత్రం నైట్ టైమ్స్ మీరు డ్రైవ్ చేయొద్దు, అలాగే నైట్ టైం ప్రయాణాలు చేయొద్దండి. మీరు ఈ విధంగా జాగ్రత్తలు తీసుకుంటే నిజంగా ఆ యొక్క ప్రమాదం నుంచి ఈజీగా బయటపడతారండి. ఇకపోతే ఈ సమయంలో మరిన్ని శుభ ఫలితాలను పొందడం కోసం ఈ రాశి వారు చేయవలసిన దేవతారాధన చూసుకున్నట్టయితే కనుక మీరు హనుమాన్ చాలీసాను ప్రతినిత్యం అంటే డైలీ పఠించండి. ఆదిత్య పారాయణం చేయడం ద్వారా మేలు జరుగుతుందండి. లలిత సహస్రనామాలను నిత్యం పఠించడం ద్వారా శుభ ఫలితాలను పొందుకోగలుగుతారు. అలాగే నరసింహస్వామిని ఆరాధించడం ద్వారా ఉత్తమోత్తమ ఫలితాలను పొందుకుంటారు. ఇక ఈ టైంలో మరిన్ని శుభ ఫలితాలను పొందడం కోసం ఈ యొక్క తులారాశి వారు చేయవలసిన పరిహారాలు చూసుకున్నట్లయితే కనుక శుక్రవారం నాడు ఉదయం స్నానం చేసిన తర్వాత శుభ్రమైన ఎరుపు రంగు దుస్తులు ధరించండి. రోజంతా లక్ష్మీదేవిని స్మరించండి. యాలకులు మరియు లవంగం కర్పూరంతో వెలిగించి లక్ష్మీదేవికి హారతి ఇచ్చి అన్ని గదుల్లోనూ ఈ యొక్క హారతి చూపించండి. ఇలా చేయటం వలన మీ ఇంటి నుంచి అన్ని రకాల ప్రతికూలతలు అంటే నెగిటివ్ ఎనర్జీ తొలగిపోతుందండి. చెక్క పలకపై కుంకుమ పువ్వుతో స్వస్తిక చిహ్నాన్ని గీసి దానిపైన గోమతి చక్రాన్ని ఉంచండి. తర్వాత దానిపైన శ్రీ యంత్రాన్ని పఠించి పూజించండి. పూజ తర్వాత గోమతి చక్రాన్ని మీ యొక్క పర్సులో లేదా డబ్బు దాచుకునే ప్రదేశంలో ఎక్కడైనా సరే అండి, మీరు డబ్బు ఎక్కడైతే పెడతారో బీరువాలో కానివ్వండి, ఇలా మీరు డబ్బుని ఎక్కడైతే భద్రపరుస్తారో ఆ యొక్క ప్రదేశంలో ఉంచండి. అలాగే ప్రతి మంగళవారం ఈ విధంగా చేయటం వలన మీ సంపద పెరుగుతుందండి. అలాగే మీరు కెరీర్ జీవితంలో విజయాన్ని పొందుతారు. అలాగే మీరు ప్రతికూల శక్తుల నుంచి అంటే నెగిటివ్ వైబ్రేషన్స్, నెగిటివ్ ఎనర్జీ నుంచి బయటపడడం కోసం ఇంటి గుమ్మం దగ్గరకు ఆవు వస్తే ఏదైనా సరే మీకు కలిగినటువంటి అంటే మీ శక్తి కొలది గ్రాసం పెట్టి 3 ప్రదక్షిణలు చేయండి. అలాగే భిక్షగాళ్ళు వస్తే వారికి ఏదో ఒకటి తినడానికి లేదంటే డబ్బో మీకు తోచింది ఇచ్చి పంపండి. కానీ ఊరికే ఒట్టి చేతులతో మాత్రం అసలు పంపించొద్దు. ఊరికి ఏమి ఇవ్వకుండా పంపించడం మీకు చాలా అది నష్టాన్ని చేకూరుస్తుందండి. ఇకపోతే వారానికి 3 సార్లు అయినా సరే సంధ్యా సమయంలో ఇంట్లో వ్యాపార సంస్థలో ధూపం తప్పక వేయండి. అలాగే మీ యొక్క వాహనాలు గుర్తుపెట్టుకోండి. ఈ విధంగా సంధ్యా సమయంలో ఇంట్లో వ్యాపార సంస్థలు ధూపం వేయడంతో పాటుగా గుర్తుపెట్టుకోండి.
వారానికి 3 సార్లు వేయాలండి. ఆ తర్వాత మీ యొక్క వాహనాలకు నిమ్మకాయ దండను కట్టండి. ఇలా చేసిన వారికి ప్రతికూల వాతావరణం తొలగి చక్కటి శ్రేయస్సు కలుగుతుంది. సో చూశారు కదా, మార్చి 23వ తేదీ ఆదివారం నాడు తులారాశిలో జన్మించిన వ్యక్తులు వినబోయేటువంటి వార్తలు ఏమిటి, మీరు ఏ విధంగా జాగ్రత్త పడాలి, మీకున్న సమస్య నుంచి బయటపడాలంటే ఎలాంటి పరిహారాలు ఫాలో అవ్వాలి, ఇటువంటి ఎన్నో విషయాలను ఈ రోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకున్నాం కదా. మరి ఈ వీడియో మీకు ఎలా అనిపించింది? నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, తెలిసిన వారికి షేర్ చేయండి, కామెంట్ చేయడం మర్చిపోకండి. అలాగే మన ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనున్న బెల్ ఐకాన్ నొక్కి ఆల్ మీద ట్యాప్ చేయడం ద్వారా మేము ఇలాంటి వీడియోస్ అప్లోడ్ చేయగానే ముందుగా మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఇక మరొక చక్కటి వీడియోతో మళ్ళీ కలుసుకుందామండి. Thanks for watching.